అప్పుడు అమృతం లభ్యం అవుద్ది. అమృత ప్రాప్తి మీకు సిద్ధించిందంటే మీకు మళ్ళీ రాజ్యం వచ్చినట్టని ఆయన చెప్పాడు గనక బయలుదేరి వచ్చారు. దీంట్లో చాలా తాత్వికమైనటువంటి అవగాహన ఉంది, చెప్తా. క్షీరసాగర మదనం అనేటువంటిది సాధన, ఆధ్యాత్మికంగా మనం చేసేటువంటి సాధనే క్షీరసాగర మదనం. వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత అతి కష్టం మీద ఇప్పుడు ముందు కవ్వం తీసుకొని రావాలి కదా ఇక్కడికి. కవ్వం ఎక్కడుంది? ఎక్కడైతే క్షీరసాగరం ఉందో అక్కడ కవ్వం లేదు. అసలు క్షీరసాగరం ఎక్కడుంది? ఇక్కడే క్వశ్చన్ మార్క్. అందరూ అంటారు ఏమిటయా ఈ పురాణాలు, క్షీరసాగరం అంటాడు. క్షీరసాగరం అంటే పాలకడలి. దీనికి జగ్రఫికల్ డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్ ఏంటి? ఎక్కడుంది అసలు దీని లొకేషన్ ఎక్కడ, లోకస్ ఎక్కడ? క్షీరసాగరం అనేది ఎక్కడుంది? మరి క్షీరసాగరం అది సాగర రూపంలో ఉంటే, సముద్ర రూపంలో ఉంటే, ఆ సముద్రంలో ఉన్నవన్నీ పాలే అయితే అన్ని పాలు ఇచ్చినటువంటి ఆవులు ఏ డైరీ ఫామ్లో ఉన్నాయి చూడండి ఎట్లుంటుంది. సరే, ఇంకొకటి సైంటిఫిక్గా తెలియకుండా మాట్లాడడమే కానీ అన్ని పాలు నిండినటువంటి సముద్రం ఉంటే అట్మాస్ఫియర్లో ఇంత బ్యాక్టీరియా ఉండేటప్పుడు పాలు పెరుగ్గా మారకుండా ఉంటుందే? పాలు పెరుగయిన తర్వాత గడ్డగట్టుకుపోద్ది కదా. గడ్డగట్టుకుపోయిన తర్వాత ఈయన పాలకడలిలో ఎవరు స్వామి, ఈయన మాత్రం ఎట్లుంటాడు? ఎందుకని పాలకడలు ఎట్లా కదులుతూ ఉంటే శేషశాయి బాగుంది. మరి ఇప్పుడు కదలలేడు కదా, నారదుడు పోయాడు అనుకుంటే కాళ్ళు తిరగబడిపోద్ది. నారాయణ అన్నాడంటే మళ్ళీ ఎత్తలేడు, ఎందుకంటే అంతా పెరుగే. ఎక్కడుందా ఇవన్నీ అని చెప్తాను. అదే తమాషా. మన హృదయమే పాలకడలి, వెరీ ఇంపార్టెంట్. ప్రతి మానవుని యొక్క హృదయం పాలకడలి. ఈ హృదయంలో మనకు శాంతి లభ్యం కావాలి. ఈ శాంతి ఏదో అదే అమృతం. ఎట్లా వస్తుంది ఇది అని అంటే, మనలోనే సుగుణాలు ఉన్నాయి, దుర్గుణాలు ఉన్నాయి. ప్రతి మనిషిలో టోటల్గా గుడ్ క్వాలిటీసే ఉన్నాయని చెప్పడానికి లేదు, బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయని కూడా చెప్పడానికి లేదు. ఎంత దుష్టుడని మీరు అనుకున్న వాడిలో కొన్ని మంచి గుణాలు ఉంటాయి. కాబట్టి ఈ గుడ్ అండ్ బ్యాడ్ థింగ్స్ రెండూ ఉంటాయి కనుక ఏవైతే మనలో సుగుణాలు ఉన్నాయో అవంతా కూడాను దేవతలు, ఏవైతే దుర్గుణాలు ఉన్నాయో అవి రాక్షసులు. పెద్ద తాడు ఒకటి ఉంది మన దగ్గర, అహంకారం, అదే వాసుకి. ఈ వాసుకి అనేటువంటి సర్పాన్ని తీసుకొని వచ్చి ప్లేస్ ఈ వైరుధ్యాల మధ్య ఉండేటువంటి భావాలు మంచి చెడుని ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కలిపి ఆ అహంకారాన్ని తాడుగా పెట్టుకొని బుద్ధి అనేటువంటి మందర పర్వతాన్ని మనసులో దించి, హృదయంలో దించి మర్దన చేస్తే అక్కడ పుట్టుకొచ్చేది అతః విచార కర్తవ్య. ఎప్పుడైతే మనం విచారం చేస్తామో, ఎంక్వైరీ, దానివల్ల పుట్టేటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానమే జ్ఞానామృతం, అమృతమయమైనటువంటి జ్ఞానం.
ఇప్పుడు మార్నింగ్ క్లాస్లో మనం చూసేదంతా అదే క్షీరసాగర మథనమే. అంత లాజికల్గా మార్నింగ్ క్లాస్లో చూస్తున్నామంటే మదిస్తున్నాము దాన్ని, దాన్ని ఏం వదిలిపెట్టడం లేదు విషయాన్ని. అట్లాగే ఇలా చేసిన తర్వాత అమృతం పుడుతుంది. ఇది తర్వాత తాత్విక అవగాహన. అందుకని దాన్ని తీసుకొని వస్తూ ఉండరు. ఇది మందర పర్వతం ఎక్కడో ఉంది, క్షీరసాగరం మరొక చోట ఉంది. అక్కడి నుంచి పెకలించి తీసుకొని రావాలి. అక్కడి నుంచి పెకలించి ఎత్తుకొని వస్తుంటే దేవతలు రాక్షసులు అందరూ ఎత్తినా ఎవరి వల్ల కాలేదు, పడిపోతూ ఉన్నారు. ఒక దశలో దాన్ని పడేశారు. పడేసిన తర్వాత కొంతమంది చచ్చిపోయారు కూడా, కొంతమంది చచ్చిపోయారు కూడా. దేవతలు కొందరు చచ్చారు, అట్లాగే రాక్షసులు కూడా కొంతమంది చచ్చారు. అప్పుడు విష్ణుదేవుడు బయలుదేరి గరుత్మంతుని మీద వస్తే గరుడు అమృత స్వరూపుడు కనుక ఆయన ఇట్లంటూ రావడంలో ఎవరెవరైతే ఎవరి యొక్క దేహాలన్నీ కూడా శిథిలమై ఉన్నాయో, విశీర్ణమై ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ ఆరోగ్యప్రదమైనవి. వీళ్ళందరూ కూడా లేచారు. లేచిన తర్వాత స్వామి అన్నాడు, ఏమిటయ్యా ఇదని. ఏం చేస్తామంటే అక్కడి నుంచి తీసుకొని వచ్చాము, ఇంతవరకు వచ్చాము, ఆ తర్వాత ఎత్తలేకపోతున్నాం, మా వల్ల కావడం లేదు, పడేశాము. సరే మరి కానివ్వండి, ఇప్పుడు అంత పెద్ద కార్యం జరగాలి అంటే మధ్యలో ఈ అవాంతరం వచ్చింది. సాధనలో అవాంతరం, ప్రతిబంధకం. ప్రతిబంధకం వచ్చిందని పని ఆపేయకూడదు, ఎట్లయినా దాన్ని మనం సాధించాలి. మరి ఎత్తండి అని అప్పుడు అన్నారు వాళ్ళు, మోసేది ఎట్లయినా కష్టపడి మోస్తాం, ఇప్పుడు ఎత్తడం ఎట్లని. కొన్ని కొన్ని చోట్ల చూడండి, ఎవడైనా బియ్యం బస్తా మోస్తాడు కదా, కానీ ఆ మోసేవాడు అంటాడు ఎత్తి పెట్ట ఎత్తి పెట్టండి సార్ అంటే ఎత్తి పెట్టేవాడు ఒకడు కావాలి. ఎత్తుకోవడం కష్టం, మోయడం కొద్ది ఈజీ కానీ ఎత్తుకోవడం కష్టం. అందువల్ల దీన్ని ఎత్తి పెట్టమంటే ఎవరు ఎత్తి పెట్టాలి? స్వామి అట్లా ఎత్తి పెట్టాడట. విష్ణుమూర్తి ఆ మందర పర్వతాన్ని ఎత్తి గరుడు మీద పెట్టాడు. అది ఇంకా వీళ్ళు మొయ్యలేరని కానీ ఆయనకు అర్థమైపోయింది. గరుడు మీద పెట్టి, గరుత్మంతుడి మీద పెట్టి, ఆయన కూడా గరుత్మంతుడి మీద కూర్చొని వీళ్ళందరూ కూడాను ఆనందంగా రా నృత్యం చేస్తూ ఉంటే, నాట్యం చేస్తూ ఉంటే పరమేశ్వరుడు అట్లా కదిలిపోయాడట. అది ఒక మహోత్సవం. అది అంటే భగవంతుడి యొక్క కార్యంలో భగవంతుడిని మన మధ్యలో పెట్టుకొని మనం కొనసాగడం ఏదైతే ఉందో సాధన, ఇది మహోత్సవం, మహోత్సవం, కళ్యాణకరమైనటువంటి ఉత్సవం. తీరా అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ దించిన తరువాత గరుత్మంతుడు వెళ్ళిపోయాడు. ఈ పాలకడలిని చిలకాలి. వాసుకిని ప్రార్థన చేశారు. వాసుకి సర్పం కూడా వచ్చింది. ఈ పాలకడల్లో మందర పర్వతాన్ని వదిలేరు, వాసుకిని చుట్టారు. ఇప్పుడు ఆ వైపు ఈ వైపు పట్టుకొని చిలకాలి. మొట్టమొదట విష్ణుదేవుడు వెళ్ళి, ఆయన అక్కడే ఉండాడు. విష్ణుదేవుడు వెళ్ళి దేవతలతో చెప్పాడు, జాగ్రత్తగా ఉండండి, ఏది అహిమూషిక న్యాయం అది మాత్రం మర్చిపోబాకండి, అందువల్ల నన్ను కొద్ది ఫాలో అవుతూ ఉండండి, అందుకని ఇక్కడ ఉన్నాను మీ మధ్యలో, లేకపోతే మీరే తప్పు చేస్తారోనని ఆయనని ముందు ఆయనే వెళ్ళి పట్టుకున్నాడట చిలకడానికి. ఎక్కడ పట్టుకున్నాడు? వాసుకి ఈ వైపు పడగలున్నాయి, ఆ వైపు తోక ఉంది.
ఈయన వెళ్ళి పడగల దగ్గర పట్టుకున్నాడట. ఎప్పుడైతే పడగల దగ్గర ఈయన పట్టుకున్నాడో దేవతలంతా కూడా వెళ్ళి ఈయన ఫాలో అయ్యారు. అప్పుడు బలిచక్రవర్తి రాక్షసులంతా ఆ వైపుగా వెళ్ళాలి. పాపం బలిచక్రవర్తి పోతున్నాడు కానీ ఈ రాక్షసులు ఒప్పుకోలేదట. నాన్ సెన్స్, ప్రతిపక్షాన్ని ఇంత నీచంగా చూస్తారా? వాళ్ళేమో పడగల వైపు, మేమేమో పుచ్చం, ఏది తోక వైపా మేము, నాన్ సెన్స్, ఇట్లయితే చిలకడం కుదరదు. ఇక వీళ్ళలో కొంతమంది దేవతలు మొదలు పెట్టారట, ఆయ్ మేము ఈ పక్క ఉండాలి అనబోతున్నారట. స్వామి అన్నాడట, అహి అహి మూషిక అము అము అము, దాన్ని మర్చిపోబాకండి అని. నాయన మీరు ఈ ఈ వైపుకు రావాలి కదా, పడగల వైపు మీరు ఉండాలి కదా, తోక వైపు ఉండడం మీకు ఇష్టం లేదు కదా, రండి ఈ వైపుకి. ఎందుకో తెలుసు, అక్కడే విషం కక్కేది, తోక దగ్గరే ఉంటుంది విషం కక్కేది అక్కడే. ఏదైనా చస్తే వాళ్ళు చస్తారు. ఈయన అన్నాడట వీళ్ళందరూ తీసుకొని ఆ పక్కకు వచ్చి అప్పుడు ఇంద్రుడితో చెప్పాడట, ఇంద్ర కొద్దిగా నీ నీ ఫాలోవర్స్ని కొద్దిగా కంట్రోల్ చేయి, వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, నేను ఇది తెలిసే ఆ పక్క పట్టు, మనం కనుక ఈ పక్క పట్టుకున్నామా ఏయ్ మేము ఈ పక్క అంటారు, మనం ఆ పక్క పట్టుకున్నామనుకో ఇక్కడ కనుకంటే అయ్ విషం వచ్చేటువంటి చోట మమ్మల్ని బొమ్మని తోక దగ్గర మీరు చేరతారా అని ఇటు తిరుగుతారు వాళ్ళు, రాక్షసులు కదా, ఎటు మాట్లాడతారో తెలియదు. అందుకని ముందే ఆ పక్క పట్టుకుంటే వాళ్ళు ఆ పక్కకు వచ్చారు కదా, మనం సేఫ్ సైడ్ ఇక్కడికి వచ్చేసాం అంతే. క్లియర్? ఇదే అహిమూషిక న్యాయం అంటే. మన పని జరిగేంత వరకు ఇట్లాగే పోవాలి అని ఆలోచన చేసి అయిన తర్వాత ఇక కానిండి లాగండి అంటే వీళ్ళు కూర్చొని మర్దన చేస్తూ ఉండారు. ఎంత మర్దన చేస్తున్నా మందర పర్వతం లోపలికి పోతా ఉంది, నిలవడం లేదు. అది ఇక్కడ అప్పుడు ఏం చేయాలని అర్థం కాక వీళ్ళు భగవంతుని ప్రార్థిస్తే, స్వామి కూర్మావతారం అది కాబట్టి కూర్మంగా తాబేలుగా వెయ్యి యోజనాల పొడవు ఉండేటువంటి తాబేలు, ఆ దర్శించిన వాళ్ళ జన్మేధాన్యం, వెయ్యి యోజనాలు ఉందట ఆ తాబేలు. ఈ క్షీరసాగరం లోపలికి వెళ్ళి దాని నుంచి అది లోపల నిమగ్నమైపోతా ఉంది లోపలికి. అట్లా మగ్నమైపోయేటువంటి దాన్ని, మునిగిపోతూ ఉండేటువంటి దాన్ని స్వామి తన యొక్క వీపు మీద నుంచి దాన్ని నిలబెట్టుకుని పైకి తెస్తూ ఉండాడట. ఇప్పుడు వాళ్ళు చిలుకుతూ ఉన్నారు. చిలుకుతూ ఉంటే ఎట్లా ఉందంటే, వ్యాస భాగవతం అట్లాగే ఉంది, పోతన భాగవతం కూడా అట్లాగే ఉంది. పాలు కనుక తీసుకొని తిప్పుతూ ఉంటే ఎట్లాగైతే ఉంటుందో అట్లాగే స్వామి వీపు మీద ఈ మందర పర్వతం ఒక బాలులాగా బంతిలాగా తిరుగుతూ ఉందట. మరి స్వామి అనుభూతి ఎట్లా ఉంది అని అంటే వ్యాసుడు చెప్తాడు, ఎప్పుడైనా మనకి ఏదన్నా ఒక చిన్నగా ఏదైనా పైన పడి ఒక ఏదో దోమ దోమంతటిది కూడా కాదు, ఇంకా చిన్నది ఏదో అట్లా వచ్చినప్పుడు కొద్దిగా మనకు దురదగా ఉంటే అట్లా అనుకుంటాం చూచారా, అప్పుడు ఎంత హాయిగా ఉంటుంది.
ఆ, ఎస్, ఎస్. దురద హాయి కాకపోతే మనుషులు ఎందుకు గోక్కుంటారని అడుగుతున్నాను నేను. ఏంది మీరు నవ్వితే ఎట్లా? ఆహా. దురద, దురదలో రెండు రకాలు. ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఉండే దురద ఒకటి, ఆఫ్టర్ ఎఫెక్ట్స్ లేని దురద ఒకటి. అందువల్ల దురద మీద కూడా పద్యాలు ఉన్నాయి. తిటగల.